ఒక సిఐ, ఎస్ఐ కలుసుకుని ఒక వ్యక్తి కేసు పూర్తిగా క్లోజ్ చేసేందుకు 3 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. అతను అంత ఇచ్చుకోలేని కుయ్యో మొరో అన్న వారు ఒప్పుకోలేదు. సీన్ కట్ చేస్తే చివరికి డీల్ కుదిరింది. ఆ డబ్బులు తీసుకోవడానికి మధ్యవర్తితో కలిసి సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ ఒక హోటల్ రూమ్కి వచ్చారు. డబ్బులు తీసుకుని లెక్క వేసుకునే సమయంలో ఏసీబీ అధికారులు పనిన వల్లో చిక్కారు. ఏసీబీ అధికారులు వారిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. ఈ ఘటనపై ప్రత్యేక కథనం మీకోసం. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ సిటీ పరిధిలో ఒక స్థల వివాదానికి సంబంధించి నమోదైన కేసును మూసివేయడానికి 3 లక్షల లంచం తీసుకుంటూ కుషాయిగూడ సిఐ, ఎస్ఐ సహా మరో మధ్యవర్తికి ఏసీబీకి దొరికిపోయారు. కుషాయిగూడ ఇన్స్పెక్టర్ జి వీరస్వామి, ఎస్ఐ షేక్ షఫీతో పాటు మధ్యవర్తిత్వం నెరిపిన ఉపేంద్రను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఏసీబీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. కుషాయిగూడలోని వాసవి శివనగర్ కాలనీలో సర్వే నెంబర్ 199లో ఉన్న స్థలానికి సంబంధించి ఒక మహిళకు, స్థానికంగా నివాసం ఉండే సింగారెడ్డి భరత్ రెడ్డికి వివాదం నడుస్తుంది. సదరు మహిళా ఫిర్యాదు మేరకు భరత్ రెడ్డిపై ఏప్రిల్లో కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. కోర్టు ఆదేశాల మేరకు 41A CrPC కింద పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత కేసును మూసివేయడానికి 3 లక్షలు ఇవ్వాలని, ఇందులో కొంత మొత్తం ఇన్స్పెక్టర్కు ఇవ్వాల్సి ఉంటుందని ఎస్ఐ షఫీ చెప్పారని మధ్యవర్తి తెలిపారు. కుషాయిగూడకు చెందిన ఉపేంద్ర మధ్యవర్తిగా వివరించిన ఫలితం లేకపోయింది. దీంతో భరత్ రెడ్డి ఏసీబీ అధికారులు ఆశ్రయించారు. తక్షణమే రంగంలో దిగిన ఏసీబీ అధికారులు ఉపేంద్రకు 3 లక్షల నగదును శుక్రవారం ఈసీఐఎల్లోని బాధితుడి ఆఫీసులో తీసుకుంటుండగా పట్టుకున్నారు. ఇన్స్పెక్టర్ వీరాస్వామి, ఎస్ఐ షఫీ సూచన మేరకే తాను డబ్బులు తీసుకున్నట్లు ఉపేంద్ర పేర్కొన్నారు. శుక్రవారం రాత్రి వరకు కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో సోదాలు నిర్వహించిన అధికారులు ఇతర సిబ్బందిని విచారించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.